హాయ్ హలో తెలంగాణ రాష్ట్ర ప్రజలందరికీ నమస్తే, గుడ్ మార్నింగ్, శుభోదయం. ఈరోజు మన ప్రజావాణి తెలుగు దినపత్రికలోని మెయిన్ పేజ్ అండ్ వార్తా విశేషాలు ఎట్లా చూద్దాం. సో దయచేసి అందరూ ఈ యొక్క ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసి ఈ యొక్క సోషల్ మీడియాస్ లో వీడియోని షేర్ చేయవలసిందిగా కోరుతున్నాం. ఈ వార్తా వివరాలు ఎలా ఉన్నాయో చూద్దాం. 10,000 కోట్లతో ఏఐ డేటా సెంటర్ ఆ క్లస్టర్ అభివృద్ధి కోసం నేర్చుకున్నానన్న రేవంత్ రెడ్డి. భారత్ జపాన్ కలిసి ప్రపంచానికి అద్భుతమైన భవిష్యత్తుని నిర్మించుకుందామని పిలుపు. జపాన్ పర్యటనలో పలు దిగ్గజ కంపెనీలతో రేవంత్ రెడ్డి బృందం భేటీ. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు తెలంగాణ రాష్ట్రంలో నిరుద్యోగులు గుళ్ళ పొంట చెడు దోస్తాన్ని బట్టి ఆ డ్రగ్స్ కి గంజా అలవాటు పడి తాగుడుకు బానిసలు అవుతున్నారు. మరి ఏం చేస్తారో చేయరు కానీ తెలంగాణ రాష్ట్రంలో నిరుద్యోగ సమస్యని గట్టెక్కించేటట్టు చూడురి, లేకపోతే పోరలంతా ఆగమవుతారు, ఉన్నటువంటి చదువు మొత్తం నాశనం అవుతుంది. ఆ పోరగాళ్ళు తాగుడికి బానిస అవుతారు. బెల్ట్ షాపులు ఈనాడు ఉద్యోగాలు లేవు కానీ బెల్ట్ షాపులు గ్రామీణ ప్రాంతాలలో కూడా పొద్దుగాల మబ్బుల్నే తెరుస్తారు, మైన్స్ కంటే ముందుగాల బెల్ట్ షాపులు తెరుస్తారు. వాళ్ళ తాగుడికి బానిస అవుతున్నారు, తల్లిదండ్రులని హింసించుడు, వాళ్ళ పింఛన్ పైసలు గుంజుకొచ్చుకున్నాడు, భూములు అమ్ముడు, ఇవే పంచాలు నడుస్తున్నాయి. ఈ నిరుద్యోగుల సమస్య జర తీర్చురి. వాళ్ళు పెళ్లిళ్ళు చేసుకోలేక ఇబ్బంది పడుతున్నారు. 40 ఏళ్ళు వస్తున్నాయి ఒక్కొక్క పోరానికి, ఉద్యోగాలు లేవు చదువుకున్న వాళ్ళకి. వాళ్ళని ఏం చేయమంటారు? ఏం తోచక ఆ డ్రగ్స్ కి, ఆ మందు తాగుడికి, బెల్ట్ షాప్లకు అలవాటు పడుతున్నారు, పంచాలు అవుతున్నాయి. డిజిటల్ ట్రాన్స్ఫార్మేషన్ IT సేవల్లో ప్రపంచ ఖ్యాతి గడించిన ఎన్టీటీ డేటా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఆధారిత క్లౌడ్ ప్లాట్ఫామ్ సంస్థ నైసా నెట్వర్క్లు సంయుక్తంగా హైదరాబాద్ లో ఏఐ డేటా క్లస్టర్ ను సెంటర్ క్లస్టర్ ఏర్పాటు చేసేందుకు ముందుకొచ్చాయి. ఈ మేరకు తెలంగాణ ప్రభుత్వంతో కలిసి 10,500 కోట్లు పెట్టుబడితో ఈ క్లస్టర్ ను నిర్మించేందుకు, ఇది అయ్యేదెప్పుడో చేసేదెప్పుడో, వాళ్ళు ఉద్యోగాలు ఎంట్రీ తీసుకునేది ఎప్పుడో, కానీ ఇక్కడ మాత్రం పెద్ద పెద్ద కోట్ల రూపాయలతోనే ఉందంటే అబ్బా మురిసిపోతుంటాం మేము, మాకు వచ్చినాయి ఉద్యోగాలు అని చెప్పేసి. అని అవి రావు, ఎప్పుడు వస్తాయో మళ్ళీ ప్రభుత్వం కొనాకెళ్ళే వరకు వస్తాయి అన్నమాట. బీఆర్ఎస్ రజతోత్సవ సభ నేతలకు కీలక సూచనలు చేసిన ఆ కేసీఆర్ ఈ నెల 22న 27న ఎల్కతుర్తిలో బీఆర్ఎస్ రజతోత్సవ సభ వరంగల్ జిల్లా నేతలతో ఫామ్ హౌస్ లో కేసీఆర్ భేటీ సమావేశానికి హాజరైన ఎమ్మెల్సీ కవిత, పోచంపల్లి శ్రీనివాసరెడ్డి ఈ నెల 27న వరంగల్ జిల్లా ఎల్కతుర్తిలో ఏదైతే రజతోత్సవ సభ జరుగుతుందో దానికి మొత్తం నాయకులందరికీ దిశానిర్దేశం చేస్తూ ఈనాడు కేసీఆర్ గారు ఆ యొక్క సభని విజయవంతం చేసుకోవాలన్నట్టుగా మంచి కంకణబద్ధుడే ఉన్నాడు. కాబట్టి ఉన్నటువంటి ఆ బీఆర్ఎస్ పార్టీ శ్రేణుల్లో పూర్వవైభవం తేయడానికి, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా బీఆర్ఎస్ పార్టీ శ్రేణుల్లో పూర్వవైభవం తేయడానికి మరి ఈనాడు ఆ రజతోత్సవ సభ ద్వారా శ్రీకారం చుట్టనున్నాడు కేసీఆర్. కాబట్టి ఈనాడు మరి రాష్ట్ర ప్రభుత్వ పరిస్థితులు ఎట్లా ఉన్నాయి, ఇచ్చిన హామీలు ఎట్లా చేస్తుంది, సో కేసీఆర్ దానికి అనుగుణంగా మరి ఏ విధంగా ఆ ప్లాన్ వ్యూహించుకున్నాడు, ఆ యొక్క వ్యూహం ప్రకారమే మరి కేసీఆర్ పోవడం జరుగుతుంది. కాబట్టి మరి ఈనాడు రజతోత్సవ సభలు ఏ విధంగా జరుగుతాయి, సో దాంట్లో ఏ విధమైనటువంటి ప్రస్తావనలు, విమర్శలు, ప్రతి విమర్శలు అన్నీ చూడాలి మనం. కేసీఆర్ కాక బయటికి వెళ్ళిందంటే సీన్ సీతార్ అంతా చేంజ్ అవుతుంది.
2000 కోట్లను దోచుకునేందుకు సోనియా ప్రయత్నించారు ఆ బండి సంజయ్. నేషనల్ హెరాల్డ్ ద్వారా దేశ సంపదను దోచుకునేందుకు కాంగ్రెస్ సిద్ధమైందన్న ఆ సంజయ్ నేషనల్ హెరాల్డ్ కేసు ఆ బీజేపీ అధికారంలోకి వచ్చినప్పటిది కాదన్న కేంద్రం ఆ మంత్రి యూపీఏ హయాంలోనే సిబిఐ దర్యాప్తు మొదలైందని వెల్లడి. కాంగ్రెస్ అగ్ర నాయకురాలు సోనియా గాంధీపై కేంద్ర మంత్రి ఆ బండి సంజయ్ తీవ్ర ఆరోపణలు చేశారు. అయితే 2000 కోట్లను దోచుకునేందుకు సోనియా ప్రయత్నించారన్నట్టు బండి సంజయ్ గారు చెప్తున్నారు. కోట్ల రూపాయలు ఒకటి రెండు ఆ చిల్లర చిల్లర ఉండే, ఏమున్నా 100 కోట్లు, 200 కోట్లు, 1000 కోట్లు, 500 కోట్లు, 2000 కోట్లు, మొత్తం కోట్ల మీద వేల కోట్ల మీద ఉంటాయి అన్నమాట. ఈ సామాన్యుడు మాత్రం ఒక రోజుకు ఒక 500 1000 రూపాయలు సంపాదించాలంటే ఆ నానా చాకిరీ చేయాలి. ఇక వీళ్ళేమో రాజకీయ ముసుగులో కోట్ల రూపాయలు అనుకుంటారు అనమాట. సరస్వతి నదికి పుష్కరోత్సవం, ముస్తాబవుతున్న త్రివేణి సంగమం. తెలంగాణలో మే 15 నుంచి 26వ తేదీ వరకు ఆ సరస్వతి నది పుష్కరాలు ప్రారంభం కానున్నాయి. ఇందుకు సీఎం రేవంత్ రెడ్డి సర్కార్ ఏర్పాట్లలో నిమగ్నమైంది. ఇప్పటికే పుష్కరాలకు సంబంధించిన ఆ పోస్టర్, వెబ్సైట్, ఆ మొబైల్ యాప్ ను మంత్రులు ఆవిష్కరించారు. పుష్కరాలకు నిత్యం 50,000 నుంచి 1,00,000 మంది వరకు భక్తులు వచ్చే అవకాశం ఉందని అంచనా వేసి ప్రభుత్వం ఏర్పాట్లు చేస్తున్నట్టు ఏదైతే ఈనాడు తెలంగాణలో మరి మే 15 నుంచి ఆ సరస్వతి నది పుష్కరాలు ప్రారంభం కాబోతున్నాయి కాబట్టి ప్రజలకు ఏ ఇబ్బందికరంగా కాకుండా మరి ఇక్కడ పుష్కర ఏర్పాట్లు చేయడం జరుగుతుంది. రోహిత్ వేముల ఓ చట్టాన్ని రూపొందించి అమలు చేయండి, ఆ కర్ణాటక ముఖ్యమంత్రికి రాహుల్ గాంధీ లేఖ. ఆ విద్యా వ్యవస్థలో దళిత ఆదివాసీ వర్గాల విద్యార్థులకు వివక్ష ఎదుర్కొంటున్నారన్న రాహుల్ గాంధీ, అంబేద్కర్ ఎదుర్కొన్న కష్టం మరే బిడ్డ ఎదుర్కోవద్దంటున్నాడు రాహుల్ గాంధీ. ఇలాంటి హత్యలకు ఇకనైనా ముగింపు పలకాలన్న రాహుల్ గాంధీ, ఎదుర్కోకూడదన్న రాహుల్ గాంధీ, ఇలాంటి హత్యలకు ఇకనైనా ముగింపు పలకాలన్న రాహుల్ గాంధీ అన్నట్టు మనం ఇక్కడ చూసుకోవచ్చు. ఒకసారి మన రాహుల్ గాంధీ ఏం చెప్తున్నాడంటే అంబేద్కర్ లాంటి కష్టం ఇంకెవ్వరు పడొద్దు అంటున్నారు. మరి రాహుల్ గాంధీ గారు తెలంగాణ రాష్ట్రంకి ఒకసారి వచ్చి జర మండలాలలో, గ్రామీణ మారుమూల ప్రాంతాలలో, గ్రామీణ ప్రాంతంలో వచ్చి ఒకసారి సర్కార్ బడులు ఎట్లున్నాయో చూడు రాహుల్ గాంధీ గారు. ఒక్కొక్క రూమ్లల్లో ఈనాడు మనం చూసుకుంటే ఆ టీచర్లు ఉండరు, ఆ పోరగాళ్ళే వస్తారు, ఆ పలకలు తీసుకుంటారు, ఏదో రాసుకుంటారు, పోతారు, బుక్కడు బువ్వ తింటారు, కథం బ్యాగ్ చదువుకొని పోతారు. ఆ సార్ ఉంటే ఆ పిల్లలు ఉండరు. ఎందుకంటే పిల్లలు ఎందుకు ఉంటారంటే ఆ మౌలిక వసతులు ఉండయి, ఆ బోర్డులు తక్కువ ఉండే. ఒకటే రూమ్ లో ఐదు తరగతుల వరకు రూమ్లలో కూర్చోబెడతారు పిల్లలు. ఇంకా ఏడుకెళ్ళి చదువుకోవాలి, ఒక్క బోర్డు మీద 5 తరగతుల వరకు ఎట్లా చదువుకోవాలో మీరన్నా చూపి రాహుల్ గాంధీ గారు ఒకసారి వచ్చి తెలంగాణ రాష్ట్రంలో. మీరు చెప్తున్నారు బాగానే ఉంది, మంచిగా చేయాలని, ఇక పరిస్థితులు మాత్రం గిట్లున్నాయి తెలంగాణ రాష్ట్రంలో. ఏ ప్రభుత్వాలు వచ్చినా గిట్లనే ఉంటాయి. ఇక సర్కార్ బడులను నమ్మేది ఎవరు? ఆ అప్పులు చేసి కూడా కూలి పని చేసుకుంటారు, పిల్లలు మంచిగా చదువుకోవాలని ప్రైవేట్ స్కూళ్ళకు పంపిస్తున్నారు.
రేవంత్ రెడ్డిపై విచారణ జరపండి, మీ చిత్తశుద్ధిని నిరూపించుకోండి, ప్రధాని మోడీకి కేటీఆర్ వినతి. కంచగచ్చిబౌలి భూముల ఆర్థిక అక్రమాలపై విచారణ జరిపి కాంగ్రెస్ బీజేపీ కుమ్మక్కు కాలేదని నిరూపించుకోవాలని ప్రధాని మోడీని కోరారు. బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ హెచ్సియులో జరిగిన విధ్వంసం విషయంలో మోడీ తన చిత్తశుద్ధిని నిరూపించుకోవాలని చెప్పేసి మన కేటీఆర్ గారు చెప్తుండే. ఒకసారి మనం చూసుకోవాలి, ఈనాడు హెచ్సియు భూములు అన్ని వేల చెట్లు నరికారు కదా. ఈనాడు ఒక చెట్టు నరికితేనే ఫైన్ వేస్తారు జిహెచ్ఎంసీలల్లా. ఈనాడు మనం చూసుకోవచ్చు, వార్తా వివరాలలో కూడా మనం చూసినాం, నేను కూడా చెప్పినాను. మరి నాడు వేల చెట్లు నాశనమైనాయి కదా, మరి ఆ నాయకులకు ఎందుకు శిక్ష చేయొద్దు, ఆ అధికారులకు ఎందుకు శిక్ష చేయొద్దు, ఎందుకు జరిమానా విధించొద్దు, ఎవరు పర్మిషన్ ఇచ్చారు చెట్లు కొట్టమని? వేలాదిగా చెట్లు నాశనం చేసినారు. ఒక లంగ్ స్పేస్ గా ఉన్నటువంటి మంచి ఎన్విరాన్మెంట్ స్పేస్ ని నాశనం చేసినారు. ఆ చెట్లు మరలా పెరిగి పెద్ద కావాలంటే సంవత్సరాల తరబడి 4-5 సంవత్సరాల టైం పడుతుంది అట్లా చెట్లు పెరగాలంటే. ఇలా అటువంటి చెట్లను కొట్టేసారంటే ఈ నాయకులని మొత్తం పట్టవాటిలు ఎండ కొడుతుంటే చెట్లు గుంతలు తీపిచ్చి చెట్లు నాటిపియాలి, చెట్లు గుంతలు తీపిచ్చి ఆ వేల చెట్లు నాటిపియాలి మొత్తం నాయకులని. ఈనాడు ఎవరెవరైతే దాంట్లో పాల్పడ్డారో ఏ రాజకీయ నాయకుడైనా సరే పట్టవాటిలు ఎండ కొడుతుంటే డీసీఎంలో పట్టుకుపోయి అందరినీ ఒక గడపార పారిచ్చి చెట్లు నాటిపిస్తేనే సెట్ అవుతారు. మళ్ళీ ఇక్కడ చెట్లు కూలగొట్టారు. ఇక సామాన్య ప్రజలకైతే ఒక రూలు, నాయకులకి అధికారులకు ఒక రూలా? చెట్లు నాటురు మీరు, గుంతలు తీసి ఆ చెట్లు నాటురు, పార గడపార పట్టుకోయి ఫస్ట్. ప్రజా ప్రభుత్వాన్ని పడగొడితే ఊరుకుంటారా? ఆ దళారుల కోసమే ధరణి తీసుకొచ్చారు. ఎన్నికలకు ముందు కాంగ్రెస్ ప్రభుత్వం ధరణి బంగాళాఖాతంలో వేస్తామని చెప్పినందుకే ప్రజలు కాంగ్రెస్ ప్రభుత్వాన్ని అధికారంలోకి తీసుకొచ్చారన్న మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి అసెంబ్లీలో భూభారతి చట్టం పెట్టినప్పుడు బీఆర్ఎస్ నేతల తీరును రాష్ట్ర ప్రజలందరూ పరిశీలించారన్నారు. మీరు చట్టం చేసినప్పుడు ఇలాంటి రెవెన్యూ సదస్సును పెట్టారా? 2020లో కనీసం రెవెన్యూ సదస్సులో కూడా పెట్టలేని చట్టాన్ని మీరు తెచ్చారని బీఆర్ఎస్ ప్రభుత్వంపై విరుచుకుపడ్డారు. సరే, ఇప్పుడు ఈ భూభారతి ఎట్లా చేస్తుందో, దీని కథ ఏందో ఒక కొన్ని రోజులు అయితే ఏర్పడుతుంది. మంచిగా ఉంటే సరే, మళ్ళా రైతులకు ఇబ్బందిగా కలిగిందంటే ఇక మళ్ళీ ఇది కూడా అడుగు పడుతుంది. హైదరాబాద్లో పలు ప్రాంతాల్లో వర్షం. హైదరాబాద్ నగర పరిధిలో పలు ప్రాంతాల్లో వర్షం కురిసింది. ఎస్ఆర్ నగర్, బోరబండ, అమీర్పేట, పంజగుట్ట, మధురా నగర్, జూబ్లీహిల్స్, సో ఇతర ఏరియాలలో వర్షాలు పడ్డాయి. సో గ్రామీణ ప్రాంతాలలో కూడా రైతులు వరిసేళ్ళు కోసిన జాగ్రత్తగా ఆ ఒడ్లను కుప్పేసినప్పుడు జాగ్రత్తగా మంచి ప్లేస్లో గడ్డకేసుకోరు. అనవసరంగా ఇబ్బంది పడి వర్షాలకి వడగళ్ళకి ఇబ్బంది పడొద్దని చెప్పేసి కోరుతా ఉన్నాను. సో ఇది ప్రజలను మనం చూస్తాం ఈరోజు manaprajavaani Telugu దినపత్రికలోని మెయిన్ ప్యాట్స్ అండ్ వార్తా విశేషాలు. మళ్ళీ అందరికీ రేపు కలుసుకుందాం. సెలవు, నమస్తే.